రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగింపు దిశగా అడుగులు పడ్డాయి. ఈ నెల పదిహేనవ అలస్కా వేదికగా అమెరికా అధ్యక్షుడు ట్రంప్, రష్యా అధ్యక్షుడు పుతిన్ తీసుకోబోయే నిర్ణయంపై ప్రపంచమంతా ఆసక్తిగా ఎదురుచూస్తోంది. ఈ చర్చల్లో ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ పాత్ర ఎంత అనేది స్పష్టం కాలేదు. ఆక్రమిత భూభాగాలు తమకే చెందాలని పుతిన్ పట్టుబడుతుండగా ఎట్టి పరిస్థితుల్లోనూ తమ ప్రాదేశిక సమగ్రతను దెబ్బతీసే చర్చలను ఆమోదించబోమని జెలెన్స్కీ స్పష్టం చేశారు. ఇరు దేశాల మధ్య యుద్ధ విరమణ కోసం జరుగుతోన్న ప్రయత్నాలను భారత్ స్వాగతించింది. ఇంతకీ ఆగస్టు పదిహేనునే ఈ భేటీ ఎందుకు అనే చర్చ కూడా జరుగుతోంది.
మూడున్నరేళ్లుగా కొనసాగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధం ముగింపు దిశగా పెద్ద ప్రయత్నాలే జరుగుతున్నాయి. అందులో భాగంగా ఈ నెల పదిహేనో తేదీన అమెరికాలోని అలస్కాలో దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్, అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ల భేటీ కావాలని నిర్ణయించడం కీలక పరిణామం. ఈ విషయాన్ని ట్రంప్ స్వయంగా తన ట్రూత్ యాప్ ద్వారా వెల్లడించారు. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత యూరోప్లో సుదీర్ఘకాలంగా కొనసాగుతున్న అతిపెద్ద యుద్ధం ఉక్రెయిన్ రష్యా సమరమే. దీనికి సాధ్యమైనంత త్వరగా తెరదించాలని ట్రంప్ పట్టుదలతో ఉన్నారు. ఇద్దరు నేతలు ముఖాముఖి సమావేశమవుతుండటం నాలుగేళ్ల తర్వాత ఇదే మొదటిసారి కావటం విశేషం. అమెరికాలో పుతిన్ పర్యటించడం రెండు వేల పదిహేను తర్వాత ఇదే తొలిసారి. మాజీ అధ్యక్షుడు బరాక్ ఒబామాతో అప్పట్లో ఆయన భేటీ అయ్యారు. రష్యా అధ్యక్ష కార్యాలయం దీనిని ధృవీకరించింది. ఉక్రెయిన్ సంక్షోభానికి శాంతియుత పరిష్కారం కోసం ఉన్న అవకాశాలను చర్చించడంపై దృష్టి పెట్టామని, ఈ ప్రక్రియ సవాళ్లతో కూడుకున్నదని తెలిపింది. అయినప్పటికీ దీనిపై మాస్కో క్రియాశీలంగా పనిచేస్తోందని పేర్కొంది. కాగా ట్రంప్ పుతిన్ల భేటీకి అంతరాయం కలిగించేందుకు కొన్ని దేశాలు తీవ్రంగా ప్రయత్నిస్తున్నాయని రష్యా పేర్కొంది. ఇందుకోసం రెచ్చగొట్టే ప్రకటనలు, తప్పుడు సమాచారం వ్యాప్తి చేస్తున్నాయని ఆరోపించింది. మరోవైపు ట్రంప్ చేసిన ప్రకటన దౌత్యపరమైన విభేదాలకు తెరతీసింది. ఈ సమావేశంలో కుదరబోయే ఒప్పందంపై ఒప్పందుకున్న యూరోప్ దేశాల నేతలు ఉక్రెయిన్ భవిష్యత్తును నిర్ణయించే భేటీలో అధ్యక్షుడు జెలెన్స్కీకి చోటు కల్పించకపోవడంతో తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. మొదట అలస్కాలో పుతిన్ ట్రంప్ మధ్య జరిగే శిఖరాగ్రంలో జెలెన్స్కీ పేరు లేదు. అయితే జెలెన్స్కీ పాల్గొనే అవకాశాలను పూర్తిగా కొట్టిపారేయలేమని వైట్ హౌస్ వర్గాలంటున్నాయి. కాగా జెలెన్స్కీని ఆహ్వానించడానికి ట్రంప్ ప్రయత్నిస్తున్నట్లు సమాచారం. వాస్తవానికి అలస్కాలో పుతిన్ జెలెన్స్కీతో త్రైపాక్షిక భేటీ నిర్వహించాలని ట్రంప్ భావించారు. ఇటీవల అమెరికా ప్రత్యేక రాయబారి స్టీవ్ విట్కాఫ్ మాస్కో పర్యటన సమయంలోనూ ఇదే విషయాన్ని ప్రతిపాదించారు. కానీ దీనిపై క్రెమ్లిన్ నుంచి ఎటువంటి స్పందన రాలేదని సమాచారం. శాంతి చర్చల్లో ఉక్రెయిన్ను భాగం చేయాలని Britain, France, Italy, Germany, Poland, Finland వంటి ఐరోపా దేశాలు అగ్రరాజ్యానికి విజ్ఞప్తి చేశాయి. ట్రంప్ పుతిన్ల సమావేశం తర్వాత మాత్రమే జెలెన్స్కీకి ఛాన్స్ ఉంటుందని చెప్తున్నారు. అమెరికా ఉపాధ్యక్షుడు జేడీ వాన్స్తో సమావేశమైన యూరోప్ దేశాల ఉన్నతాధికారులు ట్రంప్ దౌత్య ప్రయత్నాలకు మద్దతు పలికారు. అదే సమయంలో ట్రంప్ పుతిన్ చర్చల తర్వాత ముందుగా కాల్పుల విరమణ అమల్లోకి రావాలని కోరారు.
రష్యా ఉక్రెయిన్ల మధ్య శాంతి ఒప్పందం కోసం కొన్ని భూభాగాలను వెనక్కి తీసుకోవటం, మార్చుకోవటం జరుగుతుందని, ఇరుపక్షాలకు మేలు జరిగేలా ఈ భూభాగాల మార్పిడి ఉంటుందని డొనాల్డ్ ట్రంప్ వెల్లడించారు. ఈ చర్చలు ఇరు వర్గాలకు మెరుగైన ఫలితాలను ఇస్తాయని అభిప్రాయపడ్డారు. శాంతి చర్చల కోసం రష్యా ప్రెసిడెంట్ పుతిన్ ప్రధానంగా మూడు డిమాండ్లు పెడుతున్నారు. ఒకటి, రష్యా ఆక్రమించిన భూభాగాలను ఉక్రెయిన్ విడిచిపెట్టాలి. రెండోది, పాశ్చాత్య దేశాల సైనిక సహాయాన్ని నిలిపివేయాలి. మూడోది, నాటోలో చేరే ప్రయత్నాలు ఉక్రెయిన్ విరమించుకోవాలి. అయితే యుద్ధ విరమణ కోసం కొన్ని భూభాగాలను వదులుకోవాల్సి ఉంటుందని చెప్పడంపై ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉక్రెయిన్ ప్రాదేశిక సమగ్రతను దెబ్బతీసే చర్చలను ఆమోదించబోం. శాంతి స్థాపన కోసం నిర్వహించే సమావేశాల్లో మా గళాన్ని వినిపించాల్సిందే. అంతేగాని ఆక్రమణదారులకు ఉదారంగా మా భూభాగాన్ని వదులుకోలేం. ఉక్రెయిన్ లేకుండా జరిపే చర్చల్లో ఏ పరిష్కారాలు నిర్ణయించినా అవన్నీ శాంతికి వ్యతిరేకమే. వాటితో సమస్య తీరదు. ఆ నిర్జీవ పరిష్కారాలు ఏమాత్రం పనిచేయవు అని మండిపడ్డారు. రెండు వేల పద్నాలుగు నుంచి రష్యా ఆక్రమణలో ఉన్న Crimea, Donetsk, Luhansk, Kherson, Zaporizhzhia వంటి ప్రాంతాలను ఉక్రెయిన్ ఎప్పటికీ వదులుకోబోమని స్పష్టంగా చెప్తోంది. కానీ పుతిన్ మాత్రం ఆ ప్రాంతాలు రష్యాకే చెందాలనే పట్టుదలతో ఉన్నారు. పుతిన్ ట్రంప్ సమావేశానికి అలాస్కా వేదిక అవుతుండటం మరో విశేష పరిణామం. ట్రంప్ పుతిన్ సమావేశం ఎక్కడ జరుగుతుందన్న దానిపై గత కొన్ని వారాలుగా చర్చ సాగింది. కారణం ఏంటంటే పుతిన్పై అంతర్జాతీయ క్రిమినల్ కోర్టు యుద్ధ నేరాల ఆరోపణలతో అరెస్టు వారెంట్ జారీ చేసింది. ఐసీసీ సభ్య దేశంలో పుతిన్ అడుగు పెడితే ఆయన్ని అదుపులోకి తీసుకోవాల్సిన చట్టపరమైన బాధ్యత ఆ దేశానికి ఉంటుంది. అమెరికా ఐసీసీలో సభ్యదేశం కాదు కాబట్టి అమెరికా భూభాగమైన అలస్కాకు పుతిన్ రావడంలో చట్టపరమైన అడ్డంకి ఉండదు. భౌగోళికంగా చూసుకున్న రష్యా ప్రధాన భూభాగానికి అలస్కా కేవలం ఎనభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలస్కా పద్దెనిమిది వందల అరవై ఏడు దాకా రష్యా సామ్రాజ్యంలో అంతర్భాగమే. అప్పటి జార్ చక్రవర్తి అలెగ్జాండర్ టూ ఈ ప్రాంతాన్ని అమెరికాకు విక్రయించారు. బ్రిటిష్ సైన్యం దీన్ని ఆక్రమిస్తుందన్న భయంతో అప్పటికప్పుడు అమ్మకానికి పెట్టారు. ఎకరాకు ఒక డాలర్ చొప్పున అమ్మేసినట్లు చెప్తుంటారు. పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రపంచంలో అతి పెద్ద రియల్ ఎస్టేట్ లావాదేవీల్లో ఒకటిగా గుర్తింపు పొందింది. ఇక ట్రంప్ పుతిన్ భేటీ కోసం నిర్ణయించిన తేదీకి కూడా చెప్పుకోదగ్గ ప్రాధాన్యముంది. ఆగస్టు పదిహేనో తేదీ భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తేదీ మాత్రమే కాదు, రెండో ప్రపంచ యుద్ధం ముగిసిన తేదీ పంతొమ్మిది వందల నలభై ఐదు ఆగస్టు పదిహేను. జపాన్ చక్రవర్తి హిరోహితో లొంగుబాటు ప్రకటనతో ఈ యుద్ధం ముగిసింది. రెండో ప్రపంచ యుద్ధానికి ఎనభై ఏళ్లు పూర్తి కాబోతున్నాయి. రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలికేందుకు తీసుకుంటున్న చర్యలను భారత్ స్వాగతించింది. ఉక్రెయిన్ సంక్షోభానికి ముగింపు పలికేందుకు ఇదో అవకాశంగా భావిస్తున్నాం. ఇది యుద్ధాల శకం కాదని ప్రధాని మోడీ పలు సందర్భాలలో చెప్పారు అని పేర్కొంటూ భారత విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైష్వాల్ ఓ ప్రకటన విడుదల చేశారు. ఈ దౌత్య ప్రయత్నాలకు భారత్ నుంచి పూర్తి మద్దతు ఉంటుందని అన్నారు.